Pakistan cricket board chairman, Asia Cricket Council president Mohsin Naqvi మితిమీరి ప్రవర్తిస్తున్నాడు. ఆసియా కప్ గెలిచిన తర్వాత భారత్ అతని చేతుల మీదుగా ట్రోఫీని తీసుకునేందుకు నిరాకరించింది. దీంతో ట్రోఫీ తీసుకుని వెళ్లిపోయిన నఖ్వీ దానిని ఏసీసీ హెడ్ క్వార్టర్స్లో ఉంచాడు. తాను చెప్పే వరకు ఎవరికీ ఇవ్వొద్దంటూ హుకుం జారీ చేశాడు. అతని తీరుపై మండిపడ్డ బీసీసీఐ ఏసీసీకి ఫిర్యాదు చేసింది. చివరిసారిగా వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఐసీసీకి ఫిర్యాదు చేయకముందే భారత్కు ట్రోఫీ పంపాలని బీసీసీఐ నఖ్వీకి ఈమెయిల్ పెట్టింది. బీసీసీఐ ఈమెయిల్కు మొహసిన్ నఖ్వీ అంతే ఘాటుగా సమాధానమిచ్చాడు. ఆసియా కప్ ట్రోఫీని భారతదేశానికి అప్పగించడం కుదరదని తేల్చి చెప్పాడు. ట్రోఫీని ఇండియాకు పంపేది లేదని కుండబద్దలు కొట్టాడు. ఒకవేళ బీసీసీఐ ట్రోఫీ కావాలనుకుంటే దుబాయ్లో ఒక ప్రెజెంటేషన్ వేడుక నిర్వహించి ఆ వేడుకలో తన చేతుల మీదుగా బీసీసీఐ అధికారి ఒక Team India player Asia Cup title తీసుకోవచ్చని తెలిపాడు. నఖ్వీ ప్రతిపాదనను బీసీసీఐ అంగీకరించలేదు. ట్రోఫీ అప్పగింతకు సంబంధించిన నఖ్వీ ప్రపోజల్ను మేము అంగీకరించమని బీసీసీఐ అధికారిక వెల్లడించింది. ఆసియా కప్ టైటిల్ వివాదాన్ని ఐసీసీ దగ్గరకు తీసుకెళ్తామని, రాబోయే ఐసీసీ బోర్డు సమావేశాల్లో ఈ అంశాన్ని లేవనెత్తుతామని ఆయన తెలిపారు. ఈ వివాదం కొనసాగుతుండగానే నఖ్వీ ఆసియా కప్ ట్రోఫీని ఏసీసీ కార్యాలయం నుంచి తరలించినట్లు సమాచారం. బీసీసీఐ అధికారి ఒకరు ఏసీసీ హెడ్ క్వార్టర్స్ లో ట్రోఫీ లేదని తెలుసుకొని ఆరా తీయగా నఖ్వీ వేరే చోటికి తీసుకెళ్లినట్లు చెబుతున్నారు. ఆసియా కప్ ట్రోఫీని ఏసీసీ ప్రధాన కార్యాలయం నుంచి అబుదాబిలోని ఒక గుర్తు తెలియని ప్రదేశానికి తీసుకెళ్లినట్లు సమాచారం. ఆసియా కప్ ట్రోఫీని వేరే ప్రదేశానికి తీసుకెళ్లినట్లు, ఆ టైటిల్ నఖ్వీ అదుపులో ఉందని సిబ్బంది చెప్పారు. తాజా పరిణామాలతో బీసీసీఐ తీవ్ర ఆగ్రహంతో ఉంది. పాక్ ప్రతినిధిగా ఉంటూ వివాదాన్ని మరింత పెద్దది చేస్తున్నారని నఖ్వీపై మండిపడుతోంది. మరి ఐసీసీకి ఫిర్యాదు చేయకముందే నఖ్వీ భారత్కు ట్రోఫీని పంపిస్తాడా లేదా అనేది చూడాలి.